స్వామి, ముక్తజీవుడు అవధూత వలె లోకములో సంచరించును. మీరు అవధూత అయినచో మీరును అట్లే ఏల సంచరించరు? శ్రీ దత్తస్వామి వారి సమాధానము. శంకరులు జ్ఞాన ప్రచారము కొరకు దేశమంతయు సంచరించెను. ఆయన వస్త్రవిహీనుడై పిచ్చివానిగా అవధూతగా సంచరించలేదు. అవధూత అనునది భక్తి యొక్క దశావస్థలలో తొమ్మిదవ అవస్థయగు ఉన్మాదము. అవధూత జీవుడు, శంకరులు అవతార పురుషులు. అవతార పురుషుడు జ్ఞాన ప్రచారముతో జీవులను ఉద్ధరించును. అవధూత వేరు, అవతారము వేరు. యథార్థముగా అవధూత అనగా దిగంబరముగా పిచ్చివానిగా ఉండుట కాదు. అవధూత అనగా సంసార బంధములను ఎగురకొట్టినవాడు.